చదువే ధైర్యం, చదువే గమ్యం, పాఠశాలలోనే బ్రతుకులు తీర్చిదిద్దుకుందాం. చదువులమ్మ బడిలో మన భవిత మార్చుకుందాం. కష్టాలనైనా కన్నీళ్ళనైనా కడతేర్చేదే చదువేరా, కల నెరవేర్చేదే బడియేరా. కష్టాలనైనా కన్నీళ్ళనైనా కడతేర్చేదే చదువేరా, కల నెరవేర్చేదే బడియేరా. బడి అంటే జైలు అని భయమెందుకులే ఓ నేస్తం. బడి అంటే జైలు అని భయమెందుకులే ఓ నేస్తం. బడి అంటే అమ్మబడి, అది బాధల బందీ లేని గుడి. బడి అంటే అమ్మబడి, అది బాధల బందీ లేని గుడి. చెరుకున వదలి పరుగున కదలి ఆట పాటలతో చదివేద్దాం. అక్షర జెండా ఎగరేద్దాం, అక్షర జెండా ఎగరేద్దాం. చదువే జ్ఞానం, చదువే లక్ష్యం, చదువే ధైర్యం, చదువే గమ్యం. పాఠశాలలోనే బ్రతుకులు తీర్చిదిద్దుకుందాం. చదువులమ్మ బడిలో మన భవిత మార్చుకుందాం. చదువుతో అంబేద్కర్ ఎన్నో కష్టాలను ఎదిరించాడు. భారత రాజ్యాంగాన్ని రాసి బాబా సాహెబు అయ్యాడు. చదువుతో అంబేద్కర్ ఎన్నో కష్టాలను ఎదిరించాడు. భారత రాజ్యాంగాన్ని రాసి బాబా సాహెబు అయ్యాడు. చదువే జ్ఞానం, చదువే లక్ష్యం, చదువే ధైర్యం, చదువే గమ్యం. పాఠశాలలోనే బ్రతుకులు తీర్చిదిద్దుకుందాం. చదువులమ్మ బడిలో మన భవిత మార్చుకుందాం, మన భవిత మార్చుకుందాం, మన భవిత మార్చుకుందాం. Thank you, thank you.
Thank you children. ఎందుకంటే విద్య, హలో, విద్య అనేది మానవునికి చాలా ముఖ్యమైనటువంటిది. అందాన్ని ఇస్తుంది, కీర్తిని ఇస్తుంది, సుఖాన్ని ఇస్తుంది. విదేశాలకు వెళితే బంధువుగా ఆదుకుంటుంది. అలాంటి విద్య గురించి మరి తెలియజేసినటువంటి చిన్నారులందరికీ కూడా ధన్యవాదములు. మరి తర్వాత ఈ కార్యక్రమం, ఈ రోజు కార్యక్రమం అయిన పెరు పెరిగిన మెను ప్రారంభోత్సవం పండగని మన ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ముఖ్య అతిథి అయినటువంటి స్పెషల్ చీఫ్ సెక్రటరీ అయిన శ్రీ అరవింద్ కుమార్ గారు ఐఏఎస్ గారిని ప్రారంభం చేయవలసిందిగా కోరుచున్నాము. అందరి అతిథుల సమక్ష.